తెనాలి మున్సిపాలిటీలో చెంచుపేటను మనం చూస్తున్నాం. ఇక్కడ నుంచి డైరెక్ట్గా మనం తెనాలి పట్టణంలోకి వెళ్ళిపోవచ్చు. తిరుమల తిరుపతి దేవస్థానం వారి కళ్యాణ మండపం తక్కువ ఫీజులతో ఎన్నో సేవలు చేస్తున్నారు. తిరుమల తిరుపతి దేవస్థానం వారి కళ్యాణ మండపం ప్రైవేటు కళ్యాణ మండపాల కన్నా ఇక్కడ తక్కువగా రెంట్లు ఉంటాయని చెప్తున్నారు. ఏదైనా అభివృద్ధి చెందుతున్న తెనాలికి కళ్యాణ మండపాలు చాలా కనిపిస్తూ ఉంటాయి మనకి. ఇదే లైన్లో నాలుగైదు ప్రైవేట్ కళ్యాణ మండపాలు కూడా చాలా ఉన్నాయి. ఏదైనా సరే భవిష్యత్తులో అభివృద్ధి చెందే పట్టణంలో మరిన్ని కళ్యాణ మండపాలు కూడా నిర్మాణం చేపడతారని కూడా చెప్తున్నారు. కమ్యూనిటీ హాల్ కూడా నిర్మాణం చేపడతారని చెప్తున్నారు. అదేవిధంగా ఈ లైను గతం కంటే మిన్నగా అభివృద్ధి చెందిందనే చెప్పాలి. గతంలో ఈ రోడ్లు గతుకులమయంగా ఉండేది. ఆ రోడ్ని రిపేర్ చేశారు. ఇటీవల తారు రోడ్డు కూడా వేశారు, చెంచుపేట మెయిన్ రోడ్డు. ఇక్కడ ప్రైవేట్ బ్యాంకులు, ప్రభుత్వ బ్యాంకులు, అన్ని బ్యాంకులు కూడా మనకు కల్పిస్తున్నాయి. ఇక్కడ కూరగాయల మార్కెట్ కూడా ఉంది చూడండి. మెయిన్ రోడ్డు చెంచుపేట. డైరెక్ట్గా వెళ్తే మనం తెనాలి బస్ స్టాండ్ వైపు వెళ్ళిపోవచ్చు అనమాట. ఫ్లైఓవర్ బ్రిడ్జి మీదుగా వెళ్తే తెనాలి బస్ స్టాండ్కి చేరుకోవచ్చు. అభివృద్ధి చెందుతున్న తెనాలి పురపాలక సంఘం చూస్తున్నారు మీరు. తెనాలిలో చాలా వార్డుల్లో అభివృద్ధి పనులు ప్రారంభం చేశారు. కొన్ని వార్డుల్లో గతంలో మిగిలిపోయిన రోడ్లని వేస్తున్నారు. డ్రైనేజీ సమస్య కూడా పరిష్కారం చేస్తున్నారు. అదేవిధంగా ఇటీవల కాలంలో మంత్రి మనోహర్ గారు డంపింగ్ యార్డును కూడా పరిశీలన చేసి దానికి సంబంధించిన విధి విధానాలని మున్సిపల్ అధికారులకు కూడా వివరించారు. ఈ విధంగా చర్యలు తీసుకోవాలని వారిని కోరారన్నమాట. ప్రస్తుతం ఉన్న మున్సిపాలిటీ స్థానంలో కొత్తగా మున్సిపల్ కాంప్లెక్స్ ఏర్పాటు చేయాలని, ఈ మున్సిపల్ కాంప్లెక్స్ని తొలగించి దాని స్థానంలో కొత్తగా నిర్మాణం చేపట్టాలని కూడా వారు సూచిస్తున్నారు. ఈ విధంగా వచ్చే నెల నుంచి మార్పులు చేర్పులు ఉంటాయని కూడా చెప్తున్నారు. ప్రస్తుతం ఉన్న మున్సిపల్ కాంప్లెక్స్ లైన్ కూడా వెడల్పు చేస్తారని కూడా చెప్తున్నారు. మార్కెట్ లైన్ కూడా ఆ రోడ్డును కూడా వెడల్పు చేస్తారని చెప్తున్నారు. ఏదైనా సరే ప్రగతి పథంలో ముందుకు దూసుకెళ్లేందుకు ఇవన్నీ అవసరమని కూడా చెప్తున్నారు. ప్రస్తుతం అన్నా క్యాంటీన్ ఇవన్నీ ఉండే కదా, ఆ ప్రాంతంలో రోడ్డును కూడా వెడల్పు చేస్తారని చెప్తున్నారు. ఈ విధంగా రోడ్లు వెడల్పు చేసినట్లయితే ట్రాఫిక్ క్రమిక క్రమబద్ధీకరణ చేస్తారు. తద్వారా కొన్ని సెంటర్లో కూడా సీసీ కెమెరాలు ఏర్పాటు చేస్తున్నారు. ఈ విధంగా చేయటం వల్ల ప్రజలకు ఎంతో ప్రయోజనకరంగా ఉంటుందని కూడా చెప్తున్నారు. ఏదైనా సరే మున్సిపల్ అధికారులు గతం కంటే మిన్నగా పనుల విషయంలో వేగం పెంచారనే చెప్పాలి. గత ఐదు సంవత్సరాల నుంచి పనులు నత్తనడకగా నడిచిన పనులు అన్నీ కూడా మనోహర్ గారు మంత్రి కాగానే వేగవంతం చేస్తున్నారనే చెప్పాలి.
అదేవిధంగా ఆటోనగర్లో కూడా కొన్ని సమస్యలు ఉన్నాయి, ఆ సమస్యలు కూడా పరిష్కారం చేస్తారని చెప్తున్నారు. ఈ విధంగా ప్రతి ప్రాంతంలో ప్రతి వార్డులో కూడా ప్రజా సమస్యల మీద స్పందించే విధంగా ముందుకు దూసుకుపోతున్నారు మనోహర్ గారు. ఇటీవల కాలంలో పాదయాత్ర చేసి వారి నుంచి అర్జీలు స్వీకరించి ఆ సమస్య పరిష్కారానికి వాకప్ చేస్తున్నారు మనోహర్ గారు వారి కార్యాలయంలో. మనోహర్ గారి కార్యాలయం చినరావూరు పార్క్ సమీపంలో ఉంటుంది. అక్కడికి వెళ్ళి ప్రజాప్రతినిధిగా అక్కడ అర్జీలు ఇస్తున్నారన్నమాట. ఎమ్మెల్యే గారికి, మంత్రి గారికి తెనాలి ప్రజలు, పౌరులు సమస్యల గురించి అక్కడ వాప అక్కడ చెప్పటం వల్ల పరిష్కారం జరుగుతుందని కూడా చెప్తున్నారు. ఈ విధంగా అన్ని ప్రాంతాలను కూడా అభివృద్ధి దిశగా ముందుకు తీసుకెళ్లేందుకు తెనాలి మండలంలోనూ, తెనాలి పట్టణంలోనూ, తెనాలి నియోజకవర్గ పరిధి మొత్తం కూడా ప్రగతి పథంలో ముందుకు దూసుకెళ్లేందుకు మనోహర్ గారు తన టీం ద్వారా వెంటనే చర్యలు తీసుకుంటున్నారని చెప్పాలి. ఈ దిశగా తెనాలి మున్సిపల్ అధికారులు కూడా వెంటనే స్పందిస్తున్నారు. ఏదైనా సరే భవిష్యత్తులో మరింత అభివృద్ధి చెందాలంటే ప్రథమంగా రోడ్ల సమస్య తీరాలని కూడా చెప్తున్నారు. అదేవిధంగా తెనాలి నుంచి మంగళగిరి వరకు ఉన్న రాష్ట్ర రహదారి కూడా వెడల్పు చేయాలని చెప్తున్నారు. ఈ దిశగా రాష్ట్ర ప్రభుత్వం కూడా ఆదేశాలు జారీ చేసింది. విధి విధానాలు చర్చలు జరుగుతున్నాయి. డిపిఆర్ సిద్ధమైన తర్వాత కాంట్రాక్ట్ పనులు అప్పగించి పనులు ప్రారంభిస్తారని చెప్తున్నారు. వచ్చే నెల నుంచి కూడా ఈ పనులు జరగవచ్చని చెప్తున్నారు. ఇలా తెనాలి మంగళగిరి రాష్ట్ర రాష్ట్ర రహదారి వెడల్పు చేసినట్లయితే ఈ లైన్లో ప్రమాదాలు జరగకుండా ఉండేందుకు అవకాశం ఉంది. ఎందుకంటే చిన్న లైన్ వల్ల ఇటువైపుగా ఎన్నో ప్రమాదాలు జరిగే గతంలో తెనాలి వెళ్ళాలంటేనే భయపడే ప్రజలకి ఈ ఇది శుభవార్తగా చెప్పవచ్చు. ఎందుకంటే రోడ్డు వెడల్పు చేసినట్లయితే ప్రజలు క్షేమంగా వెళ్ళొచ్చు అనే ధైర్యం ఉంటుంది. ఈ విధంగా తెనాలి నుంచి విజయవాడకి, తెనాలి నుంచి గుంటూరుకి సూపర్ లగ్జరీ బస్సులు కూడా ఇటీవల కాలంలో ప్రవేశపెట్టి వాటిని కూడా పెంచారు. ఈ విధంగా బస్సులను పెంచారు, రహదారులను వెడల్పు చేస్తున్నారు. అన్ని రంగాల్లో ముందుకెళ్లేందుకు ఆంధ్రప్రదేశ్లోనే నెంబర్ వన్ మున్సిపాలిటీగా తెనాలి ఉండాలనేది నాదెండ్ల మనోహర్ గారి ఆలోచన విధానంగా కనిపిస్తుంది. ఈ దిశగా ఆయన తగిన చర్యలు తీసుకుంటున్నారు. రాష్ట్ర మంత్రిగా రాష్ట్రం మొత్తం పర్యటన చేస్తూనే తెనాలి ప్రాంతంలో ప్రతి సమస్య మీద పట్టు బిగించే సమస్య పరిష్కారం అయ్యేంత వరకు అధికారులతో చర్చలు జరుపుతున్నారు నాదెండ్ల మనోహర్ గారు. ఈ విధంగా అన్ని పార్టీల నాయకులతో చర్చలు జరిపి నిర్ణయాలు తీసుకుంటున్నారు. తెనాలి మున్సిపల్ చైర్పర్సన్ గారితో కూడా సంప్రదింపులు జరిపి వారి నుండి కూడా అర్జీలు స్వీకరించి సమస్య పరిష్కారం అయ్యేందుకు చర్యలు తీసుకుంటున్నారు. మున్సిపల్ అధికారులు కూడా గతం కంటే వేగవంతంగా పనులు చేస్తున్నారని చెప్పాలి.
గతం కంటే అన్ని రోడ్లు కూడా వేస్తున్నారు కాబట్టి గుంతలమయమైన రోడ్లు కనిపించడం లేదు. ఇంకా కొన్ని వార్డుల్లో కొన్ని పనులు జరగాల్సి ఉంది. ఆ పనులు కూడా పూర్తి అయితే తెనాలి ఒక సుందర నందన పట్టణంగా, నగరంగా మారే అవకాశం ఉందని చెప్పవచ్చు. ఎందుకంటే అమరావతి రాజధాని మనకు సమీపంలో ఉంది కాబట్టి తెనాలి పట్టణాన్ని కూడా అభివృద్ధి చేస్తారని చెప్తున్నారు. నందివెలుగు ఫ్లైఓవర్ రోడ్డు కూడా త్వరలో నిర్మాణం చేపడతారు. నందివెలుగు వరకు ఔటర్ రింగ్ రోడ్డు వస్తుందని కూడా చెప్తున్నారు. ఈ విధంగా అన్ని ప్రాంతాలు అభివృద్ధి చేయాలంటే ముందు తెనాలి అభివృద్ధి చెందినట్లయితే సమీప గ్రామాలు కూడా అభివృద్ధి అవుతాయని చెప్తున్నారు. తెనాలి నియోజకవర్గం మొత్తం మీద పట్టు సాగిస్తున్నారు. అదేవిధంగా రాష్ట్ర స్థాయిలో రాష్ట్రంలో అన్ని ప్రాంతాలు కూడా పర్యటన చేస్తూ పౌర సరఫరా శాఖ మీద నిఘా పెంచారు, పట్టు కూడా సాధించారు మనోహర్ గారు. ప్రధాని నరేంద్ర మోడీ గారు మన అమరావతి పర్యటనకు వస్తున్న సందర్భంగా ఇటీవల నాదెండ్ల మనోహర్ గారు రాజధాని గ్రామాల్లో కూడా పరిశీలన చేశారు. ఎక్కువ మంది ప్రజలు రాజధానికి రావాలని కూడా పిలుపిస్తున్నారు జనసేన నేత, రాష్ట్ర మంత్రి నాదెండ్ల మనోహర్ గారు. ఎందుకంటే గతంలో ఆగిపోయిన అమరావతి పనులన్నీ పునః ప్రారంభం చేసేందుకు దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారు మే రెండవ తేదీన అమరావతి రాజధానికి వస్తున్న సందర్భంగా జనసేన కార్యకర్తలు, తెలుగుదేశం కార్యకర్తలు, బీజేపీ కార్యకర్తలు, ఎన్డీఏ కూటమిలో అన్ని పార్టీల నాయకులు, ప్రజలు రావాలని ఆయన రాష్ట్ర ప్రజలకి పిలుపిచ్చారు నాదెండ్ల మనోహర్ గారు. ఈ విధంగా రాష్ట్రం మొత్తం పర్యటన చేస్తూనే తెనాలి పట్టణాన్ని అభివృద్ధి చేయాలని ముందుకు దూసుకెళ్తున్నారు మనోహర్ గారు. ఏదైనా సరే గతం కంటే మిన్నగా తెనాలి అభివృద్ధి చెందుతుందనే చెప్పాలి. ఇంకా అభివృద్ధి చెందాలి. కొన్ని పార్కులను కూడా అభివృద్ధి చేస్తున్నారు. చినరావూరు పార్కు కూడా ఇటీవల కాలంలో అభివృద్ధి చేశారు. అయితే ఈ వేసవి సెలవుల దృష్ట్యా ఎక్కువ మంది విద్యార్థులు వస్తారు కాబట్టి విద్యార్థుల నుంచి ఫీజులు వసూలు చేయొద్దని అధికారులు ఆదేశించారు. చినరావూరు పార్కు టికెట్ కొనుక్కొని వెళ్లాల్సిన పరిస్థితి ఉంది. అయితే జూన్ పదిహేను వరకు సెలవులు ఉంటాయి కదా, ఈ సెలవుల కాలంలో విద్యార్థుల కోసం టికెట్ వద్దని చెప్తున్నారనమాట. అంటే ఉచితంగా పార్కుకి పర్మిషన్ ఇవ్వమని చెప్తున్నారు. ఉచితంగా పార్కులోనికి అనుమతి ఇవ్వమని నగర కమిషనర్ గారికి విజ్ఞప్తి చేస్తున్నారు మనోహర్ గారు. ఈ విధంగా కొన్ని చర్యలు చేపడుతున్నారు. ప్రజా సమస్యలను ఎప్పటికప్పుడు పరిష్కారం చేసే దిశగా పర్యటనలు చేస్తున్నారు. అమరావతిలో కూడా రాజధానిలో అన్ని గ్రామాలు కూడా పర్యటన చేశారు ఇటీవల కాలంలో. రైతుల సమస్యలు కూడా తెలుసుకున్నారు. కూటమి ప్రభుత్వ పక్షాన ప్రతినిధిగా పర్యటన చేస్తున్నారు నాదెండ్ల మనోహర్ గారు.